ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ వచ్చేసి అయితే విజయవాడ కృష్ణానది పైన అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి ఒక 500 మీటర్స్ బ్రిడ్జి ముందుకు వెళ్ళాలి. కృష్ణానది దాటాక లెఫ్ట్ సైడ్ అండర్ బ్రిడ్జ్ నుంచి ఒక 400 మీటర్స్ స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. స్ట్రైట్గా 400 మీటర్స్ దాటాక రైట్ సైడ్ బ్రిడ్జి కింద నుంచి అయితే ఎంట్రన్స్ అయినాక ఎంట్రన్స్ అయితే మనకి స్వాగతం సుస్వాగతం తాడేపల్లి నగరపాలక సంస్థ అని ఉంది కదా, ఇదే తాడేపల్లి పట్టణం. ఈ పట్టణంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ నుంచి ఒక 500 మీటర్స్ స్ట్రైట్ వెళ్ళాల్సి ఉంటుంది. 400 మీటర్స్ స్ట్రైట్ వచ్చాక లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇదిగో కనపడుతుంది కదా, ఈ రోడ్లోకి వెళ్తే వెళ్ళాల్సింది. ఫస్ట్ ఇక్కడే మనకి జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీలో భాగంగా ఫస్ట్ చెక్ పోస్ట్ అయితే కనిపిస్తుంది. అలాగే మనం ఈ రోడ్ నుంచి స్ట్రైట్ ఒక 300 మీటర్స్ అయితే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. 300 మీటర్స్ స్ట్రైట్ వచ్చాక సెక్యూరిటీలో భాగంగా సెకండ్ పోస్ట్ అయితే మనకు తగులుతుంది. ఒకవేళ ఫస్ట్ చెక్ పోస్ట్లో ఎవరైనా తప్పించుకున్నా సెకండ్ చెక్ పోస్ట్లో అయితే ఎవరు తప్పించుకోవడానికి వీలు ఉండదు. ఇక అక్కడ నుంచి మరొక 100 మీటర్స్లోనే కనపడేదే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు. కనపడేదే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మెయిన్ గేట్ అనమాట. ఎవరైనా రావాల్సిన పోవాల్సిన ఈ గేట్ నుంచి అయితే పోవాల్సింది. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీలో భాగంగా ఇంటికి ఇరువైపులా అయితే ఇనుప ఫెన్సులు అయితే వేయడం జరిగింది. ఈ ఇనుప ఫెన్సుల వల్ల ఇల్లు అయితే మనకి పూర్తిగా కనపడే అవకాశం అయితే లేకుండా పోయింది. పూర్తిగా కనపడలేకపోయినా మీకు వెనుక నుంచి పక్క నుంచి అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఏ విధంగా కట్టుకున్నారో మీకు చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, ఎవ్వరూ అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి ప్రవేశించేంత వీలు లేకుండా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇనుప ఫెన్సింగ్లు అయితే వేయడం జరిగింది. ఈ కనపడుతుంది కదా, ఇది సెకండ్ గేట్ అనమాట. ఈ సెకండ్ గేట్ నుంచి అయితే ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా ఇంపార్టెంట్ వ్యక్తులు కానీ వెళ్ళాల్సి ఉంటే ఇటు నుంచి అయితే వెళ్ళొచ్చు. అండ్ మెయిన్ గేట్ నుంచి కూడా వివిఐపీలు అయితే మన జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి అయితే వెళ్ళొచ్చు అనమాట.
ఈ రకంగా చూసుకుంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అనేది ఒక రాజుకు సంబంధించిన కోటలాగా అయితే ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న ఇల్లు ఇరువైపులా చెట్లు అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి బయట ఉన్న రోడ్డుకి చుట్టుపక్కల అయితే చెట్లను నాటించడం జరిగింది. ఈ చెట్లను నాటించడం వల్ల ప్రకృతి అయితే చాలా అందంగా మారింది. అలాగే మనం వెళ్తున్న ఈ road last time YS Jaganmohan Reddy గారు గవర్నమెంట్ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీలో భాగంగా ఈ రోడ్డుని అయితే క్లోజ్ చేయడం జరిగింది. మరలా నెక్స్ట్ ఈ గవర్నమెంట్ మారడం వల్ల ఈ రోడ్డుని అయితే ఓపెన్ చేయడం జరిగింది. అలాగే మనం కొంచెం ముందుకు వచ్చినాక లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇటు నుంచి మంగళగిరి అయితే వెళ్ళొచ్చు. అలాగే ఈ బ్రిడ్జి దాటం వల్ల మనకి కనపడేదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హెలికాప్టర్ ల్యాండింగ్ అనమాట. ఈ ల్యాండింగ్ చుట్టుపక్కల అయితే చెట్లను నాటించడం జరిగింది. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా పర్సనల్గా వెళ్ళాలన్నా, ఏదైనా మీటింగ్కి వెళ్ళాలన్నా ఈ హెలికాప్టర్ నుంచే వెళ్తారు. అండ్ అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్. ఈరోజు మనం జనసేన పార్టీ ఆఫీస్కి అయితే వెళ్ళబోతున్నాం. ఈ మనం ప్రజెంట్ అయితే మంగళగిరి ఊర్లో అయితే ఉన్నాం. మంగళగిరి ఊరు దాటినాకైతే మనకి విజయవాడ టు గుంటూరు హైవే అయితే కనిపిస్తుంది. ఈ హైవేకి అయితే అండర్ గ్రౌండ్ నుంచి ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఈ కనపడేది అయితే మంగళగిరి అండర్ బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జి కింద నుంచి అయితే మనం లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఈ రూట్ కనుక అర్థం కాకపోతే గుంటూరు టు విజయవాడ వెళ్ళేటప్పుడు అయితే రైట్ సైడ్ ఉంటుంది. విజయవాడ టు గుంటూరు వచ్చేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ అయితే జనసేన పార్టీ ఆఫీస్ అయితే ఉంటుంది. అక్కడి నుంచి అయితే మనం ఒక 500 మీటర్స్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కనిపిస్తున్న బిల్డింగ్ అయితే ఒక ల్యాండ్ మార్క్ అనమాట ఇది జనసేన పార్టీ ఆఫీస్కి అయితే. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు అయితే డిప్యూటీ సీఎం అయిన విషయం అందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినాక పవన్ కళ్యాణ్ గారు ప్రతిరోజు మ్యాక్సిమం ఈ ఆఫీస్లోనే ఉంటున్నారు. చూస్తున్నారు కదా, కనపడేది Guntur to Vijayawada national highway and Chennai highway కూడా అని అంటారనమాట. విజయవాడ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ హైవే మీద వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్కి ఇక్కడ టర్నింగ్ పాయింట్ అయితే ఒకటి ఉంటుంది. ఈ టర్నింగ్ పాయింట్ నుంచి అయితే జనసేన పార్టీ ఆఫీస్కి అయితే చేరుకోవచ్చు. అండ్ ఒకప్పుడు జనసేన పార్టీ ఆఫీస్ అయితే ఓన్లీ చిన్న రూమ్ ఒకటి వేసేవాడు, దాన్ని అది కూడా రేకుల షెడ్ ఉండేది. దాని లోపల సీలింగ్ చేపించి అయితే నార్మల్గా అంత మాత్రమే అయితే ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నికయ్యారు కాబట్టి, అండ్ అధికారంలోకి వచ్చింది కూటమి కాబట్టి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి భద్రత విషయంలో కానీ, అండ్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉండాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులతో ఇక్కడ జనసేన పార్టీ ఆఫీసులో అయితే దాన్ని అభివృద్ధి చేసే పనులు అయితే ఎక్కువ ఇక్కడే రూమ్స్ కట్టించుకొని బిల్డింగ్ కట్టించుకొని ఇక్కడే ఉండడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. అండ్ మొన్న పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమం నిర్వహించారు. ఆ జనవాణి కార్యక్రమం కూడా ఇక్కడ సార్ బయట నుంచే ఈ చిన్న గుడిసెల్లో టెంటుల్లో నుంచి అయితే జనవాణి కార్యక్రమం చేశారు. చూస్తున్నారు కదా, ఇది జనసేన పార్టీ ఆఫీస్ అయితే మెయిన్ గేట్ అనమాట. ఎవరైనా రావాల్సి ఉన్నా ఇది మెయిన్ గేట్ నుంచి రావాల్సి ఉంది. అండ్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినందుకు ఇక్కడ ఏర్పాట్లు అండ్ సెక్యూరిటీ అయితే చాలా గట్టిగానే ఉంది. అండ్ పవన్ కళ్యాణ్ గారిని ఎమర్జెన్సీ ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇక్కడ పక్కనే హెలికాప్టర్ ల్యాండింగ్ కూడా ఒకటి ఏర్పాటు చేశారు. చూడండి, హెలికాప్టర్ ల్యాండింగ్ దగ్గర కూడా ఒక సెక్యూరిటీని అయితే ఉంచారు. అండ్ జనసేన పార్టీ ఆఫీస్ అయితే ఇప్పటికీ చాలా మారుతుంది. అండ్ అభివృద్ధి కూడా ఎక్కువ చేసుకొని పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉండడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.